ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి కన్నుమూత, 3 రోజులు సంతాప దినములు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే మిత్రులారా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మేఘాలయ మాజీ ముఖ్యమంత్రి సాల్సింగ్ సిమాంక్ కన్నుమూయడం జరిగింది. 82 సంవత్సరాల వయసులో శుక్రవారం తురా సివిల్ ఆసుపత్రిలో ఇతను మరణించడం జరిగింది. ఇతను 2 సార్లు మేఘాలయ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1998వ సంవత్సరంలో 12 రోజులు పనిచేస్తే 1993వ సంవత్సరంలో 5 సంవత్సరాల వరకు పూర్తికాల పరిమితితో పనిచేసిన మొట్టమొదటి సీఎంగా ఇతను నిలిచడం అయితే జరిగింది. అయితే ఇతని మరణం పట్ల ప్రస్తుత ముఖ్యమంత్రి కె సంగ్మా 3 రోజులు సంతాప దినాన్ని వ్యక్తం చేసినట్లు ప్రకటించడం అయితే జరిగింది. ఏది ఏమైనా ఈ విధంగా అగ్ర రాజకీయ నాయకుల మృతి పట్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతుంది పార్టీ అని కూడా కె సంగ్మా ఇతని సంతాప దినం సందర్భంగా పేర్కొనడం జరిగింది. ఇతని వల్లనే మనకు మేఘాలయలో అంత అభివృద్ధి జరిగిందని కూడా పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అతి త్వరలోనే పూర్తి అవుతుందని సీఎం revanth reddy గారు కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఆసరా పెన్షన్లు మీ గ్రామాల్లో వచ్చాయా లేదా కామెంట్ రూపంలో అయితే తెలియచేయడానికి ప్రయత్నించండి.